దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. ఆమేన్, హల్లెలూయా. ప్రశ్నించుకుందాం, నిజమా ఈ వాక్యంలో ఉండే ఈ వాగ్దానాలన్నీ మనలో ఎప్పుడైనా ఎక్కడైనా ఒకటైనా నెరవేరిందా? ఒప్పుకోవాలి. దేవుడు వాగ్దానం ఇచ్చి నెరవేర్చేవాడు. మనమే అనేకసార్లు ఆయన మర్చిపోతాం, ఆయనకు దూరం అవుతాం, ఆయనను సంతోషపెట్టలేం. మనం ఏం కోరుకుంటామంటే దేవుడే మమ్మల్ని సంతోషపెట్టాలి, కానీ దేవుని మేము సంతోషపెట్టం. దేవుని సంతోషపెట్టేదేముంది అన్నట్టుగా మనము మన కింద దేవుడు ఉండాలని మనం ఆశిస్తాం. దేవుడు మన మీద ఉన్నాడని మనం ఆశించాం. ఆయన అధికారం కిందకి మనం రాము. మన ప్రవర్తన అంతే అలాగే ఉంటుంది. ఎంత క్రైస్తవ భక్తి చేసినా, ఎంతకాలం నుంచి తాతలు ముత్తాతల నుంచి క్రైస్తవులమైనా మనకు దేవుని భయము భక్తి తక్కువ పడుతుంది. నేను వాక్యం సందేశ సమయం కాదు, కానీ రెండు హెచ్చరికలు ఇచ్చి మీకు మీతో నేను ఈ మాటలు పంచుకుని ఆ ఆరాధనకు వెళ్ళిపోదాం. ఈ పదే పదహారు వాక్యాల్లో కూడా the key verse, తాళం చెవులంటే మరి వాక్యం ఏంటంటే, అతడు నన్ను ప్రేమించుతున్నాడు కనుక నేను అతను తప్పించదను, అతడు నా నామమును ఎరిగినవాడు కనుక నేను అతన్ని ఘనపరచను. అతడు అంటే ఆమె కూడా కావచ్చు. అతడంటే మొగలతోనే మాట్లాడుతున్నాడు అనుకోవద్దు, స్త్రీలతో కూడా మాట్లాడుతున్నాడు. ముందు ఆయన ఆయనను నువ్వు ప్రేమించు, ఆయనను తప్పిస్తాడు. నా నామమును ఎరిగినవాడు, దేవుడిని ఎరగిన వాళ్ళం కాదు మనం. ఆయన ఎవరో మనకు తెలుసు, మనకంటే ఎక్కువ ఆ మన గురించి ఆయనకు బాగా తెలుసు. నువ్వెవరివో, నీ బ్యాక్గ్రౌండ్ ఏంటో, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో, నీ స్వభావం ఏంటో, నీ ఆవేశ కావేశాలు, నీ కోపతాపాలు ప్రభుకు తెలుసు. ఆయన నిన్ను బాగా ఎరిగినవాడు. అలాగే నీవు కూడా ఆయన ఎరిగి ఉండాలి. అంతేకాదు, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక నీవు కూడా ఆయన ప్రేమించాలి. అందుబట్టి ఆయన అంటాడు, ఆడు మొరపెట్టగా నేను ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడే ఉండేదను, అతను విడిపించి గొప్ప చేసేదను అంటాడు. ఏదైనా మనం ఎవరైనా ఏదైనా గొప్పతనానికి వచ్చామంటే ఇది నా గొప్పతనం నీ గొప్పతనం కాదు. ఈ స్థితిలో ఉన్నామంటే దేవుని మహా గొప్ప కృపే కృపే. మన బ్యాక్గ్రౌండ్ మనం చూసుకుంటే మన వేర్లు, మన మూలాలు ఎక్కడున్నాయి, ఏ భూమిలో మనం పుట్టి వచ్చాం, ఏ గ్రామంలో నుంచి వచ్చాం, ఏ స్థితిలో నుంచి మనం వచ్చాం, ఇప్పుడు ఏ స్థితిలో దేవుడు ఉంచాడు. మనం అనుకుంటాం మేము కష్టపడ్డాం, మా తెలివి మా జ్ఞానం చేత మేమే ఈ స్థితికి వచ్చామనుకుంటే కుదరదు. దేవుని నమ్మిన వాడు ప్రతి ఒక్కడు ప్రభువా నేను వ్యర్థుడను, నువ్వే గొప్పవాడు అని చెప్పి ఒప్పుకోవాలి. దేవునిని ఆశ్రయముగా పెట్టుకుని ఆయన రెక్కల నీడన ఆయన చాటును మనం ఉండగలిగితే ఆయన మనకు ఆశ్రయము, మనకు కోట, మనకు దుర్గము. సాతాను సాతానుడు మనల్ని తప్పించడానికి, మనల్ని దేవుని నుంచి దూరం చేయడానికి, దేవునికి మనకు కాకుండా చేయడానికి వాడు ఉచ్చులు వేస్తాడు. వేటగాని ఉరి. వేటగాడు ఏం చేస్తాడంటే పావురాలు పట్టుకునేవాడు, పందులు పట్టుకునేవాడు ఏం చేస్తాడు? ఉరేస్తాడు, ఉచ్చేస్తాడు. ఆ ఉచ్చులు తగులుకుంటే చంపేసి తినేస్తాడు. సాతాను గాడి దగ్గర ఏమన్నాయండి? ఉచ్చుంది, ఉరి ఉంది.
వాడి ఊరిలో నుంచి తప్పించుకోవడానికి నువ్వు అలర్ట్గా ఉండాలి, మెలకువగా ఉండాలి. నువ్వు ఊరక భక్తి చేస్తే కుదరదు. దేవుని ప్రేమించు, దేవుని తెలుసుకో. ఆయన నీకంటే ఎక్కువగా ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. అయితే ఆయనలో ఉండు, ఆయనలో నివసించు, ఆయన ఆశ్రయముగా, కోటగా, కొండగా పెట్టుకో. ఇక ఏ మానవుని పెట్టుకోవద్దు ఆశ్రయంగా, ఎవరిని ఆధారంగా పెట్టుకోవద్దు. దేవునికి అప్పగించుకో, కష్టమైన నష్టమైన. ప్రియమైన దేవుని పిల్లలారా, భక్తి అనేది ఎవరికి వారికే చల్లాలి. నీ మట్టుకు నీ భక్తి నీ మట్టుకే. అయితే ఆ భక్తి యథార్థముగా ఉండాలి, ఆ భక్తి నిండుగా ఉండాలి. నిండా మునిగితే చల్లేదంటారు చూడండి. సగము మునిగి సగం తెలితే అది మునిగినట్టు కాదు, తేలినట్టు కాదు. చేస్తే నిజమైన భక్తి చేయండి, దేవుడు గొప్పవాడు. ఏమిటంటే సాతానుడు నిన్ను తప్పించడానికి, దేవునికి నీకు దూరం చేయడానికి, నీకు దేవునికి బంధం లేకుండా సంబంధం లేకుండా చేయడానికి వాడి ప్రయత్నం ఏంటంటే, మొదటిది వేటగాని ఉరి ఉరి వేస్తాడు. రెండవది భయం పుట్టిస్తాడు, బాణము వేస్తాడు, తెగులు రప్పిస్తాడు, రోగము రప్పిస్తాడు, అపాయము పుట్టిస్తాడు. వాడు ఎవరిని మింగుతున్నా అని గర్జించిన సింహం వలె వాడు తిరుగుతూ ఉంటాడు. నాగుపాములు పాము రూపంలో వస్తాడు, భుజంగ రూపంలో వస్తాడు. భుజ పాము కంటే భుజంగం పెద్దది. ఐదు తలల పాములు ఉంటాయంట, దాన్ని భుజంగం అంటారు. నాగుపామును అక్కడ ఉంది చూడండి. నీవు సింహములను నాగుపాములను తొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగదొక్కెదవు. ఎందుకంటే అతడు నన్ను నీవు ఆయన ప్రేమిస్తున్నావు కాబట్టి ఆయన నిన్ను ప్రేమించి నిన్ను తప్పిస్తాడు. నువ్వు ఆయన నామం ఎరిగిన వాడివి కనుక నిన్ను అతను ఆయన ఘనపరుస్తాడు. అతను మొరపెట్టగా నేను ఉత్తరం ఇచ్చేదను. సాతానుడు ఎన్నో మన మీదకి ప్రయోగం చేస్తాడు. నీ వయసులో, నీ చదువులో, నీ ఉద్యోగంలో, నీ వివాహంలో, నీ సంతానంలో, నీ కుటుంబంలో, నీ జీవన వ్యాపారాల్లో ఎన్నో ఆటంకాలు కలిగిస్తాడు. అనేకసార్లు సాతానుడు ఆటంకాలు కలిగించకపోయినా మనకు మనమే ఆటంకాలు కలిగించుకుంటాం. ఒకసారి మన తెలివి ఉపయోగించి, అత్య అతి తెలివి ఉపయోగించి దేవుని మీద ఆశయం, దేవుని మీద ఆధారపడకుండా మనకు మనమే కొన్ని ఆపదలు పుట్టించుకుంటాం. ప్రేమ దేవుని పరీక్షించుకుందాం. నిజముగా యెహోవా నీకు తోడుగా ఉన్నాడా? నిజముగా ఆయన నీకు కోటగా, కొండగా, ఆశ్రయదుర్గం ఉన్నాడా? ఇన్ని వాగ్దానాలు ఆయన మనకు ఇస్తున్నాడు. నీ ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కన పదివేల మంది పడినను అపాయం నీకు రాదు. నీవు కనులారా చూస్తుండగా భక్తినులకు ఏం కలుగును? ప్రతిఫలం కలుగును. వారికి కలిగేది వారికి కలుగుద్ది, నీకు కలిగేది నీకు కలుగుద్ది. దేవునిపై ఆధారపడదామా? అగ్ని బాణాలు సైతానుడు ప్రయోగించినప్పుడు, వాడు వేటగాని ఉరివలే ఉచ్చు నీ మీద ప్రయోగించినప్పుడు, అపాయములు, రోగములు, భయములు కలిగించినప్పుడు దేవుడు నిన్ను కాపాడుతాడు. గణప ఆయన కనపరచు. ఆయనకు నువ్వు ఆయన ఎరిగిన వాడుగా, ప్రభా నేను నేను ఎరుగుదును, నువ్వు నన్ను ఎరుగుదు అని ఆయనపై ఆధారపడు. కోట, కొండ, ఆశ్రయదుర్గం ఆయనే. ఆయన మన కేడెము, మన దుర్గమై ఉన్నాడు. ప్రభువును సాయించును గాక. పరిశుద్ధతలో పైకెత్తండి, ప్రభువును స్తుతిద్దాం. స్తోత్రాలు. నువ్వు ఆయన ఎరుగుదువా? ఆయన నిన్ను ఎరుగునని నీకు తెలుసా? ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడని నీకు తెలుసా? అయితే నువ్వు ఆయన ప్రేమించగలుగుతున్నావా?
ప్రభు మనకు సహాయించును గాక. పరిశుద్ధతలు పైకెత్తి ప్రభుని ఆరాధించుకుందామండి. హల్లెలూయా స్తోత్రం చెప్పండి. అందరము నోర్లు కదిపి ఆయన ఏ ఏ మేలులు నీ జీవితంలో చేశాడో, నువ్వు పుట్టింది మొదలుకొని నీవు లోకంలో జ్ఞానము తెలిసినప్పటి నుంచి ఇప్పటి వరకు, నీవు పురుషుడివైనా స్త్రీవైనా, కుమారుడివైనా కుమార్తెవైనా, వృద్ధుడివైనా వృద్ధురాలివైనా, భార్యవైనా భర్తవైనా, కుమారుడైనా కుమార్తెవైనా పర్వాలేదు, నీ వయసులో నీ జ్ఞానములో ఇంతవరకు ఏ సహాయం నీకు చేశాడో ఒకసారి గుర్తు చేసుకుని ప్రభుని స్తుతిద్దాం. హల్లెలూయా స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవా నీకే స్తోత్రం, గొప్ప దేవా నీకే స్తోత్రం. ఆత్మ దేవా నీకే స్తోత్రం, ఆత్మదేవా నీకే స్తోత్రం. మంచి దేవా నీకే స్తోత్రం, మంచి దేవా నీకే స్తోత్రం.